వీక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధాని రైతులకు గుడ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి శుభవార్త. అమరావతి రాజధానిలో మరో కీలక ఘట్టానికి తెరలేచింది. సిఆర్డీఏ అధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో నిన్న కీలక సమావేశం నిర్వహించి ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని తీసుకున్నారు. ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్డు 7 కిలోమీటర్ల పనులు నిలిచిపోయాయో దానికి సంబంధించి భూసేకరణ మొత్తం పూర్తయింది. డిపిఆర్ సిద్ధమైంది. టెండర్స్ కాల్ చేశారు. 682 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. రాబోయే 2 సంవత్సరాల్లో ఏదైతే కలకత్తా చెన్నై జాతీయ రహదారి విజయవాడ నుంచి గుంటూరు వరకు ఈ మధ్యలో కూడా ఉంటుందో, మణిపాల్ హాస్పిటల్ పక్కగా నేరుగా అమరావతి రాజధాని సీడ్ యాక్సెస్ రోడ్డు కనెక్ట్ కాబోతా ఉంది. దాదాపు 60 మీటర్ల రోడ్డు అమరావతి రాజధానిలో కేవలం ఒక 3 రోడ్లు మాత్రమే 60 మీటర్లు ఉంటాయి. అంటే దాదాపు 8 లైన్ల రోడ్డుతో పాటు సైకిల్ ట్రాకులు, మొక్కలు నాటుకోవడానికి ప్రత్యేకంగా ఒక లైను, ఇక డెక్కులు, డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ, ఇంటర్నెట్, కరెంటు అన్నీ అండర్ గ్రౌండ్లో ఉంటాయి కాబట్టి దానికి కూడా కొంత స్పేస్ ఉంటుంది. సీడ్ యాక్సెస్ రోడ్డు పనులు పెద్ద ఎత్తున ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఏదైతే మిగిలిపోయిందో సీడ్ యాక్సెస్ రోడ్డు, ఇప్పటికే పూర్తి చేసిన సీడ్ యాక్సెస్ రోడ్లో 2-3 పాయింట్లలో ఒక పాయింట్లో చర్చి అడ్డొచ్చి అక్కడ ఆగిపోయింది, మరొక పాయింట్లో చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడి ఆగిపోయింది. అవి కూడా పూర్తి చేయబోతా ఉన్నారు రాబోయే 2-3 నెలల్లోనే. ఇక ఏదైతే మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం దగ్గర ఆగిపోయి ఉందో అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ దగ్గర నేషనల్ హైవేని కనెక్ట్ చేయబోతా ఉన్నారు. దీంతోపాటు అమరావతి రాజధానిలోని మరో ప్రధానమైన 3 రోడ్లు, 2 రోడ్లు జాతీయ రహదారికి, మరో 2 రోడ్లు మంగళగిరిలో ఓల్డ్ హైవే ఏదైతే ఉందో దానికి కనెక్ట్ చేయబోతా ఉన్నారు. ఇక ఇప్పటికే విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా మరో నెల రోజుల్లో కాజా నుంచి అమరావతి రాజధాని మీదుగా హైదరాబాద్ వెళ్లే వారికి ఓపెన్ చేయబోతూ ఉన్నారు. ఇక విజయవాడ వెస్ట్ బైపాస్ దాదాపుగా పూర్తయింది. ఇక కరెంటు ఏదైతే తీగలు ఉన్నాయో వాటిని కూడా ఎత్తు పెంచే కార్యక్రమం చురుగ్గా సాగుతూ ఉంది. రాబోయే 2-3 నెలల్లో విజయవాడ బైపాస్ మొత్తం అందుబాటులోకి రాబోతా ఉంది. ఇక అమరావతి రాజధానిలో రైతులకు ఇచ్చిన ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం 60,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతోంది. ఇప్పటికే 25,000 కోట్ల రూపాయల విలువైన టెండర్స్ పిలిచారు. అమరావతి రాజధానికి ఇచ్చిన ప్రతి రైతు ప్లాట్కి మంచి రోడ్డు, విద్యుత్ సదుపాయం, తాగునీరు, డ్రైనేజీ సదుపాయాలు కల్పించబోతున్నారు. అమరావతి రాజధాని అంటే కేవలం ప్రభుత్వ భవనాలు నిర్మించడమే కాదు, 5 లక్షల ఉద్యోగాలు రాబోయే 5 సంవత్సరాలు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు తీవ్రంగా జరుగుతున్నాయి.
E8 రోడ్లో గూగుల్ సంస్థ క్యాంపస్ ఏర్పాటు చేయబోతా ఉంది. ఒక్కసారి కనుక గూగుల్ సంస్థ అక్కడ కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభిస్తే దానికి అనుబంధంగా ITES సంస్థలు 200 దాకా వచ్చే అవకాశం ఉంది. క్వాంటమ్ వ్యాలీ ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అత్యధికంగా నిపుణులున్న దేశం రెండో ప్లేస్లో భారత్ నిలిచింది. 12.5 లక్షల మంది నిపుణులు భారతదేశంలో ఉన్నారు. అమెరికా తర్వాత అత్యధికంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మేధావులంతా ఇండియాలోనే ఉన్నారు. క్వాంటమ్ వ్యాలీ కనుక అమరావతిలో ఒక్కసారి రెడీ అయితే హైదరాబాద్లో హైటెక్ సిటీ ప్రాంతంలో ఎలాగైతే 25 సంవత్సరాల్లో రూపురేఖలు మారిపోయాయో అమరావతి రాజధానిలో కూడా సిలికాన్ వ్యాలీని మించిన క్వాంటమ్ వ్యాలీ రాబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు ఒక సంస్థ ఆసక్తి చూపుతూ ఉంది, చర్చలు జరుపుతూ ఉంది. మరి కొంత ముందుకు వెళ్ళిన తర్వాత మరో వీడియోలో మనం ఆ వివరాలు తెలుసుకుందాం.